హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Palleturi family. ఈరోజు వీడియోలో అయితే మరొక పాప చైన్ చూపిస్తున్నానండి. ఇది నా కష్టార్జితంతో తీసుకున్నాను. అది ఎలా తీసుకున్నానో కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఫస్ట్ డిజైన్ అయితే చూడండి. ఇంతకుముందు వీడియోలో అయితే మా పెద్ద పాపది పాప చైన్ చూపించాను కదండి. అంటే నా మ్యారేజ్ అయిన తర్వాత ఫస్ట్ టైము నా సేవింగ్స్తో తీసుకున్న గోల్డ్ అని చెప్పి అయితే ఇంతకుముందు వీడియోస్లో అయితే షేర్ చేశానండి. ఎవరైనా చూడకపోతే ఒకసారి అయితే చూడండి. అలాగే ఫస్ట్ టైం మన వీడియోస్ చూస్తున్నట్లయితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇక్కడ డిజైన్ అయితే చూసారు కదా, ఇది స్టోన్స్ది వచ్చిందండి. అంటే నేను స్టోన్స్ ఎక్కువ ప్రిఫర్ చేయను, కానీ అప్పుడైతే తీసుకున్నానండి. ఆఫర్ అనగానే మనం ఎవరైనా సరే టెంప్ట్ అవుతుంటాం కదా. ఇది ఆఫర్లో ఉందండి. నాకు నో మేకింగ్ నో వేస్టేజ్లో వచ్చిందనమాట. అంటే నేను స్కీమ్ కట్టలేదు, ఏమీ కట్టలేదు, అయినా నేను ఇది నో మేకింగ్ నో వేస్టేజ్లో అయితే తీసుకున్నాను. అది ఎలా కూడా మీకు విత్ క్లియర్గా అయితే బిల్ చూపించి అయితే చెప్తాను. నాకు నా వీడియోస్లో గోల్డ్ వీడియోస్ అన్నీ మీరు ప్రీవియస్ చూసినా కానీ నేను విత్ బిల్తోనే చూపిస్తానండి. ఎందుకంటే అర్థమవుతుంది. అంటే ఒకప్పుడు నాకు కూడా తెలియదండి గోల్డ్ లెక్కలు ఎలా వేయాలని చెప్పి అయితే. తర్వాత నేను పర్చేజ్ చేస్తుండగా కొంచెం కొంచెం 1 2 3 సార్లు తర్వాత అయితే అర్థమైందనమాట నాకు. అసలు వేస్టేజ్ అంటే కూడా నాకు తెలియదు అనమాట స్టార్టింగ్లో అయితే. ఇంకా అలాగా నేను అవి ఉంటాయి కదండి మనకి ఇచ్చిన బిల్స్, వాటిని చూసి ఎలా వేశారా అని చెప్పి అయితే క్యాలిక్యులేట్ చేసుకున్నాను అనమాట. గ్రామ్స్ని కూడా వేస్టేజ్ లాగా ఎలా మార్చారని చెప్పి అయితే ఒకరు అడిగారండి. మనకు వేసిన వేస్టేజ్ని నేను పర్సంటేజ్లో మార్చుకున్నాను అంతే. ఇదైతే మా చిన్న పాప కోసం తీసుకున్నానండి, 4th birthday అప్పుడు. అంటే వాళ్ళ అక్కది పాప చైన్ తీసి లాగుతూ ఉండేదన్నమాట తనకు పెట్టినప్పుడు. ఇంకా తనకి కూడా కొందామని చెప్పి అయితే కొన్నాను, కానీ అస్సలు పెట్టుకోదు, చిరాకు పడుతూ ఉండేదన్నమాట. ఇవి అసలు పెట్టింది కూడా లేదండి. పిల్లలకు పెట్టిన దగ్గర నుంచి భయం కదా చిన్న ఏజ్లో అని చెప్పి అయితే అసలు పెట్టలేదు. ఇంకా పాప చైన్ డిజైన్ అయితే చూస్తున్నారు కదండి, ఇలా హుక్స్ లాగా వచ్చినాయండి. మనకి చైన్ కదలకుండా ఉండడానికి హెయిర్కి పెట్టడానికి ఆ రెండు వైపులా ఇలా హుక్స్ లాగా అయితే ఇచ్చారు. ఇవి కొంచెం నచ్చలేదండి, కొంచెం పెద్దగా కనిపిస్తున్నాయి చూడడానికి. అంటే మన చైన్స్కి పెట్టుకునే హుక్ లాగా ఇచ్చారనమాట రెండు సైడ్లకు కూడా. పెద్ద పాప చైన్కి అయితే ఇలా లేదండి, అది ఇన్విజిబుల్గా ఉంటుంది మన హెయిర్లో పెట్టుకున్నా కానీ, ఇదైతే కనిపిస్తూ ఉంటుంది అనమాట. ఇదిగోండి డిజైన్ అయితే ఇలా ఉంది. మొత్తం స్టోన్సే వచ్చాయండి. ఇవైతే రూబీ ఎమరాల్డ్ అంటారు కదా అవన్నమాట. వైట్ అయితే స్టోన్సే, సీజెడ్స్ కూడా కదండి, నార్మల్ స్టోన్స్ అనమాట. షైనింగ్గా బాగున్నాయి అవి కూడా. ఇదైతే మా హస్బెండ్ సెలక్షను. నాకు వేరేది నచ్చిందండి, స్టోన్స్లోనే వేరేది నచ్చిందనమాట. కానీ మా వారికి ఇది నచ్చింది, ఇంకా ఇది తీసుకున్నాను. కింద మువ్వలు వచ్చినాయి చూసారు కదా, ఒకటేమో రూబీ డ్రాప్ లాగా వచ్చింది, దానికి కూడా గోల్డ్ ఫినిషింగ్ అనేది ఇచ్చారనమాట. బాగుంది అలా.
పాప చైన్ ఇప్పటికీ షైనింగ్ అయితే పోలేదండి, అసలు పెట్టుకున్నది లేదు కదా. అప్పటికి చిన్న మాంగ్ టిక్కర్స్ వచ్చాయండి. అంటే షార్ట్ లెంత్ పెడుతున్నారు కదా ఇప్పుడు. ఇప్పుడు ఏంటండి అప్పుడే ఉన్నాయి. అప్పుడు లేటెస్ట్గా వస్తున్నాయి అనమాట. షాప్ వాళ్ళు కూడా లేటెస్ట్గా వస్తున్నాయి ఇవి తీసుకోమని అయితే చెప్పారు. కానీ నాకు నచ్చలేదండి, ఇలా లాంగ్ లెంత్గా ఉన్నదే తీసుకున్నాను. ఇది మరీ లాంగ్ కాదు అలా అని చెప్పి షార్ట్ కూడా కాదండి, లాంగ్ లెంత్ కిందే వస్తుంది. అంటే మా పెద్ద పాప చైన్తో కంపేర్ చేస్తే కొంచెం తగ్గుతుంది అనమాట లెంత్, అంతే. మీడియం కూడా కాదండి, ఇంకెంత లెంత్ ఉన్నా సరిపోతుంది మనకైతే. చూడండి డిజైన్ అయితే దగ్గరగా చూపిస్తున్నాను, బాగుంటుంది డిజైన్ అయితే. ఈ చైన్ అయితే నేను నా కష్టార్జితంతో తీసుకున్నానని చెప్పాను కదండి. అప్పుడు నేను టైలరింగ్ చేసేదాన్నండి, ఇంట్లోనే ఉండి టైలరింగ్ చేసేదాన్ని. పిల్లలు చిన్న పిల్లలండి, వాళ్ళని వదిలి మనం ఎక్కడికి వెళ్ళలేకైతే ఇంట్లో ఉండిపోవడం వల్ల టైలరింగ్ నేర్చుకున్నాను కదా అని చెప్పి అయితే మా కింద ఒక ఆవిడకి కుట్టానమాట. తన మ్యారేజ్ డే అయితే కుట్టమని అడిగింది, రిక్వెస్ట్ చేస్తే కుట్టాను, బాగా సెట్ అయింది అని చెప్పి అయితే అన్నది. డబ్బులు ఇస్తుంటే వద్దన్నానండి, మ్యారేజ్ డే గిఫ్ట్గా తీసుకోండి, నేను అసలు ఇంతవరకు బయట వాళ్ళకి ఎవరికి స్టిచ్ చేయలేదని అయితే చెప్పాను. ఇంకా తనకి ఫినిషింగ్ అది నచ్చి పక్కన వాళ్ళకి చెప్పా. ఇంకా ఒక్కొక్కరికి అలా తెలుసండి, మా గల్లీ మొత్తం నాకే ఇచ్చేవాళ్ళు అనమాట. అలా నేను టైలరింగ్ చేసిన మనీతో అయితే సేవ్ చేసుకుని అంటే కొంత అమౌంట్ వేసుకుని అయితే ఈ పాప చైన్ అనేది తీసుకున్నాను. తర్వాత నాకు కొంచెం హెల్త్ ప్రాబ్లం వల్ల సర్జరీ అయిందండి, దానివల్ల అయితే నేను స్టిచ్చింగ్ అయితే మానేశాను. ఇదేనండి పెద్ద పాపకు తీసుకున్న పాప చైను డిజైన్ అయితే చూడండి. ఇది మొత్తం ప్లెయిన్ అనమాట, అక్కడక్కడ ఎనామెల్ వస్తుంది, స్టోన్స్ లేకుండా తీసుకున్నాను. దాన్ని దీన్ని పక్క పక్కన పెట్టి అయితే చూపిస్తున్నాను చూడండి, లెంత్ తెలుస్తుందని చెప్పి అయితే కొంచెమే తగ్గిందండి అంతే. ఇంకా మ్యారేజ్లో పెట్టిన బ్లాక్ బీడ్స్ చైన్ అయితే పెండెంట్ చిన్నగా ఉందని చెప్పి అయితే అది తీసేసి తర్వాత ఒక పెద్ద పెండెంట్ తీసుకున్నానండి. ఇంకా ఆ పెండెంట్ అయితే అలాగే ఉండేదన్నమాట, ప్లెయిన్ది. ఇంకా దానికి ఏదన్నా చిన్న బ్లాక్ బీడ్స్ చైన్ కొనుక్కుందాం అనుకునేదాన్ని, లేదంటే పెండెంట్ చేంజ్ చేసి డైలీ వేర్కి చిన్న బ్లాక్ బీడ్స్ కొనుక్కుందాం అనుకున్నానండి. కానీ కుదరలేదు. ఇంకా నాకు లేకపోతే లేకపోయిందిలే అని చెప్పి అయితే పాపకైతే నేను అంటే మిషన్ కుట్టిన డబ్బులు ఇంకా అది మార్చేసుకుని అయితే ఇలాగా పాప చైన్ అయితే తీసుకున్నాను. తీసుకొచ్చినప్పుడు పిక్స్ అండి, ఇదైతే తీసుకురాగానే పెట్టానమాట. చూడండి ఎలా ఉందో, ఇద్దరిది పెట్టి తీద్దామని చెప్పి అయితే ఇలాగా తీసాను ఫోటో. నాకు వేస్టేజ్ లేకుండా ఎలా వచ్చిందో ఇది బిల్తో సహా అయితే ఇప్పుడు చూపిస్తున్నానండి. గ్రామ్స్, నెట్ వెయిట్ అంటే స్టోన్ వెయిట్ ఎంత ఉందో మొత్తం క్లియర్గా అయితే చూపిస్తాను చూడండి. చూసారు కదా, ఇక్కడ డేట్ వచ్చేసి 2018లో అండి. పెద్ద పాపది నేను 2013లో తీసుకున్నాను, ఇదైతే 18లో తీసుకున్నాను చిన్న ఆవిడకి. నాకు 5 ఇయర్స్ అయితే పట్టిందనమాట చిన్న ఆమెకి తీసుకోవడానికి. అప్పుడు గోల్డ్ ప్రైస్ చూసారండి, చాలా తక్కువ ఉంది, 2970. మీకు అంతకుముందు పెద్ద పాప తీసుకున్నప్పుడు కూడా క్లియర్గా పెట్టాను కదా బిల్లు, అప్పుడు వచ్చేసి 2875 రూపాయలు ఉందండి గ్రాము. 5 ఇయర్స్ తర్వాత కూడా చూడండి 100 రూపీసే పెరిగింది. అప్పుడైతే చాలా రోజులు గోల్డ్ రేట్ అనేది అలాగే ఉండిపోయిందండి. అప్పుడు అంత వాల్యూ లేదా అంటే తెలియలేదండి అందరికీ. గోల్డ్ రేట్ పెరిగిన తర్వాతే గోల్డ్ కొనాలని ఇంకా ఆసక్తి అయితే పెరిగిపోయిందనమాట. అప్పుడు చాలా రోజులు అలాగే స్ట్రక్ అయిపోయింది గోల్డ్ రేట్ అయితే. కానీ అప్పుడు సిచ్యువేషన్లో అప్పుడు వెళ్ళండి. ఇంకా ఇక్కడ చూసారు కదా, గోల్డ్ గ్రాస్ వెయిట్ వచ్చేసి నాకు 8.184 గ్రామ్స్ అయితే ఉంది. అంటే స్టోన్స్తో కలుపుకున్నాను అనమాట. గోల్డ్ స్టోన్స్ అన్నీ కలుపుకుని అయితే 8.184. ఓన్లీ స్టోన్ వెయిట్ వరకు అయితే 1.226 గ్రామ్స్ అయితే ఉంది. నెక్స్ట్ నెట్ వెయిట్ 6.958 గ్రామ్స్ అయితే గోల్డ్ వెయిట్ అనమాట. ఇంకా గోల్డ్ ప్రైస్ చూసాం కదా, 2970 రూపాయలు గ్రాము. విఏ దగ్గర చూసారు కదా, నాకు 0 ఉంది. స్టోన్ అమౌంట్ అంటే విఏ లేదనమాట. నెక్స్ట్ స్టోన్ అమౌంట్ అండి. ఇందులో rubies, emeralds, stones, white stones అవి ఉన్నాయి కదా, 3678 అండి టోటల్ వచ్చేసి. నెక్స్ట్ అమౌంట్ మొత్తం కలుపుకుని నాకు 27,984 రూపాయలు. అంటే వాళ్ళు వేస్టేజ్ కూడా కలుపుకుని వేసారండి. తర్వాత డిస్కౌంట్ రూపంలో తీసేశారు. 3,664 రూపాయలు డిస్కౌంట్ తీసేస్తే నాకు నెట్ అమౌంట్ వచ్చేసి 24,321 రూపాయలు అయితే పడింది. అంటే గోల్డ్ రేటు ఇంకా స్టోన్ అమౌంట్ కలుపుకుని అనమాట. మళ్ళీ ఈ అమౌంట్కి సిజిఎస్టీ, ఎస్జిఎస్టీ ఉంటుంది కదండి, 1.5%, 1.5% రెండు కలుపుకుని అయితే 3% అయితే ఉంటుంది. ఇది మొత్తం కలుపుకుని అయితే నాకు 25,050 రూపాయలు అయితే పడింది. ఇంకా ఓల్డ్ పెండెంట్ అయితే ఇచ్చేసానని చెప్పాను కదండి, అది 3.2275 మిల్లీగ్రామ్స్ అయితే ఉంది. దానికి రేట్ వచ్చేసి 9,420 రూపాయలు అయితే కట్టారనమాట నాకు. ఇంకా క్యాష్ రూపంలో, కార్డ్ రూపంలో అయితే మేము రిమైనింగ్ బ్యాలెన్స్ అయితే పే చేసాము. ఫస్ట్ ఐటమ్ అండి, నా కష్టార్జితంతో తీసుకున్న ఐటమ్ అయితే పూర్తిగా నా డబ్బులు కాకపోవచ్చండి. అంటే పాత పెండెంట్ మార్చుకుని అయితే తీసుకున్నాను కదా, మిగిలిన డబ్బులు అయితే నావేనండి. నా కష్టంతో తీసుకున్నాను. చాలా సాటిస్ఫాక్షన్గా అయితే అనిపించిందండి నాకు. ఇలా మన కష్టంతో ఒక వస్తువు తీసుకున్నామంటే అది ఇంకా చాలా హ్యాపీనెస్ని అయితే ఇస్తుందన్నమాట. ఆఫర్ ఉంది అనేసరికి అయితే స్టోన్ ఐటమ్ అయితే తీసుకున్నానండి. కానీ స్టోన్కి అయితే అమౌంట్ పే చేయాల్సి వచ్చింది. ఇంకా దాని బదులు నాకు ఇంకా ఒక కొంచెం గోల్డ్ అయితే యాడ్ అయ్యేదేమో అని తర్వాత అయితే అర్థమైందండి. అంత అవగాహన లేక తీసుకోవడం అనమాట. కానీ పాపిడి చైన్ మాత్రం సూపర్గా ఉంటుందండి, నచ్చింది నాకు. అంటే మా చిన్న పాపకు కూడా స్టోన్స్ ఎక్కువ లైక్ చేస్తూ ఉంటుంది అనమాట. తనను కూడా అంటే పిల్లల్ని కూడా తీసుకెళ్ళామండి షాపింగ్కి. ఈ స్టోన్స్ కావాలి కావాలి అంది, అంటే తెలియని ఏజ్లేండి. సో అలాగైతే తీసుకున్నాను అనమాట. ఎలా ఉందో కామెంట్ చేయండి ఖచ్చితంగా. ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం, అలాగే సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching. Bye అండి.